మాస్ ఇమేజ్ తెచ్చుకోవాలని, మార్కెట్ పెంచుకోవాలని ఏ హీరోకి మాత్రం ఉండదు చెప్పండి. అవి చేస్తూనే మళ్ళా మధ్య మధ్యలో కెరీర్ని పణంగా పెట్టి మరీ ప్రయోగాలు చేయడం చాలా తక్కువ మంది హీరోలు చేస్తూ ఉంటారు. ఈ లిస్ట్లో వరుణ్ తేజ్ ముందు వరుసలో ఉంటాడు. తాజాగా ఆపరేషన్ వాలంటైన్ అలా చేసిన సినిమానే. మరి ఈ మూవీ ఎలా ఉండబోతోంది? వరుణ్ హిట్ కోరిక తీరుస్తుందా?
మెగా కుటుంబం నుంచి వచ్చిన ఆ లక్షణాలు పెద్దగా వరుణ్ తేజ్కు అబ్బలేదనిపిస్తుంది. అందుకే మా సినిమాలు చేస్తున్న కెరీర్ మొదటి నుంచి ఈయన మనసు డిఫరెంట్ కథల వైపు వెళ్తుంది. ఆపరేషన్ వాలంటైన్ కూడా అలా చేసిన సినిమానే. 2019లో జరిగిన పుల్వామా దాడుల నేపథ్యంలో ఈ సినిమా వస్తుంది. మార్చి 1న విడుదల కానుంది ఈ సినిమా.
ఒక యాక్టర్గా ఇలాంటి ఒక గొప్ప సినిమాని, మన రియల్ హీరోస్, బార్డర్ దగ్గర ఉండే సైనికులు చేసే నిజం సినిమాల్ని ఒక సినిమాగా మీ ముందుకు తీసుకురావాలి. అలాంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే సినిమాని యంగ్స్టర్స్ కూడా ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో మాకున్న బడ్జెట్లో చాలా కష్టపడి మా బ్లడ్, స్వెట్, టీయర్స్ అన్నీ పెట్టి సినిమాని చేసాం. రేపొద్దున మార్చ్ 1న ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది. రేపొద్దున ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క తెలుగువాడు ఈ సినిమా చూసుకుని గుండెల మీద చేసుకుని మన జవాన్లకి సెల్యూట్ కొడతారు.
ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ చాలా నిజాయితీగా మాట్లాడారు దర్శక నిర్మాతలు. కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఇలాంటి గొప్ప కథలు అప్పుడప్పుడే వస్తుంటాయని చెప్పారు వరుణ్ తేజ్. అలాగే చీఫ్ గెస్ట్గా వచ్చిన చిరంజీవి సైతం ఆపరేషన్ వాలంటైన్ మేకర్స్ పై ప్రశంసల వర్షం కురిపించారు.
టెర్రరిస్ట్ అటాక్ ఉంది, అది ఒక బ్లాస్ట్ అయ్యి 40 మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చనిపోవటం చూసాం. ఇందాక లాస్ట్లో నేను లాంచ్ చేసిన సాంగ్లో చూసినప్పుడు నాకు ఆ విజువల్సే కనిపించింది. ఎంత హృదయ విదారకంగా ఉందంటే, సినిమాల్లో మనం కొంతవరకు చూపించగలం, నిజంగా నిజ జీవితంలో ఎంతమంది ఎంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితి. అలాంటి ఫ్యామిలీస్కి వాళ్ళకి ఆ చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పించేలాగా ఒక ప్రతీకారం తీర్చుకోవాలనే కక్షతోటి మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి పెద్ద సాహసం, చేసిన యుద్ధమే ఈ సినిమా.
జేఆర్సీ కన్వెన్షన్లో జరిగిన ఆపరేషన్ వాలంటైన్ ప్రీ రిలీజ్ వేడుకకు హీరోయిన్ మానుషి చిల్లర్ మినహా చిత్ర యూనిట్ అంతా హాజరయ్యారు. చాలా తక్కువ బడ్జెట్లో హై టెక్నికల్ వాల్యూస్తో ఈ సినిమాను రూపొందించారు దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్. వరుణ్ తేజ్ కూడా ఆపరేషన్ వాలంటైన్ కోసం చాలా కష్టపడ్డారు. మరి ఆ కష్టానికి ఫలితం ఎలా ఉండబోతుందో చూడాలి.